మామూలుగా అయితే ఆకుకూరలు తినడమే కష్టం కదండి. ఇలాగ పకోడీలో కనుక పాలకూర కానీ లేదంటే కనుక తోటకూర కానీ వేసి పెట్టేస్తే pakodi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు వడిచిపెట్టకుండా అసలు తినేస్తారండి. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ఎంతో టేస్టీ అయిన ఈ పాలకూర పకోడీని చేసేద్దాం రండి. ముందుగా మనము ఆనియన్స్ని పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని కొత్తిమీర, కరివేపాకు, అలాగే మీకు నచ్చిన ఆకుకూరను కూడా వేసేసుకుని ఇలాగా ముందుగా సాల్ట్ని వేసి అందులో కాస్తంత నీళ్ళు వేసి మనం కట్ చేసుకున్నవి అందులో వేసేసుకుని ఒకసారి చేత్తో బాగా మెదుపుకోవాలండి. ఇక్కడ కళ్ళుప్పు వేసుకున్నాను కాబట్టి ఇలా మెదపడం వల్ల కళ్ళుప్పు మొత్తం కరిగిపోతుందండి. ఇలా బాగా మెదిపేసుకున్న తర్వాత మనకి ఆనియన్స్లోంచి వాటర్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. అలాగే అందులో హాఫ్ కప్ వచ్చేసి ఇక్కడ వరిపిండి వేస్తున్నానండి. గట్టి pakodi కదా వేసేది, అందుకని వరిపిండి క్వాంటిటీ అనేది హాఫ్ క్వాంటిటీలోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసిన తర్వాత బాగా మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఒక్కో పక్కకి సర్దాలండి. మొత్తం అంతా కూడా వాటర్ వేసి కలిపేసుకోకూడదు. మనం వేసేటప్పుడు ముందుగా నీళ్లు చిలకరించుకుని వేస్తే కనుక pakodi అనేది చాలా గట్టిగా వస్తుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం అంతా కూడా పిండి అంతా కూడా కలిసిపోయేటట్టు ఒక పక్కకు సర్దేసుకోవాలండి. హోటల్స్లో అయితే ఇలాగే చేస్తారండి, మొత్తం అంతా కలిపేయకుండా. అలాగే కొంచెం పైన కొంచెం బియ్య పిండిని మళ్ళీ ఇలాగా వేసుకుంటే కనుక పొడి పొడిలాడుతూ ఉంటుందండి పిండి అనేది. మనకి ఇప్పుడు ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకుని కలుపుకొని అప్పటికప్పుడు గట్టిగా ఉండేలాగా చూసుకోవాలండి. గట్టి పకోడీకి వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగ మనకి అయిన తర్వాత ముందుగా బాండీలో ఆయిల్ పెట్టి బాగా వేడెక్కగానే హై మీద ఉన్నప్పుడే హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ వేడి పకోడీని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మనము వేళ్ళ మధ్యలోంచి నెమ్మది నెమ్మదిగా పిండిని వదిలేస్తూ ఉంటే కనుక పెద్ద పెద్ద ముక్కలతో మనకి pakodi అనేది రెడీ అయిపోతుందండి. ఇది బంగారు రంగులోకి వచ్చేంత వరకు బాగా వేయించుకుని తీసేయాలండి. గట్టి pakodi అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మెత్తని పకోడీతో పోలిస్తే. అలాగే ఇందులో మనము పాలకూర వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు ఏ ఆకుకూరనైనా సరే వేసుకోవచ్చు, అంటే తోటకూర కానీ బచ్చల కూర కానీ ఇలాంటివి అయినా సరే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా వేయించేసిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే కనుక వేడి వేడిగా గట్టి pakodi చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి. టీతో కానీ కాఫీతో కానీ తీసుకుంటే కనుక టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట అండి. ఇలాగా మీరు ఎన్ని ఆయిల్ వేస్తున్నా సరే వేడివేడిగా తినేస్తూ ఉంటారు. ఆకుకూరలు అనేవి వాళ్ళు తినలేనప్పుడు ఇలాగ మీరు పకోడీలో చేసి పెట్టేసేయండి, వాళ్ళు ఈజీగా తినేస్తారు. చూస్తున్నారు కదా, ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటా అండి మరి, బాయ్ బాయ్.